Good morning అండి. Good morning to all. Welcome to our channel Naresh sir online classes and NARESH I A S ACADEMY. So friends, మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైతే ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ చేసి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ ఏంటిది అంటే ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. ఓకే, ముఖ్యంగా నిరుద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి సో ఏ విధంగా ఉంది అనేటువంటిది మనం చూద్దాం. జాబ్ నోటిఫికేషన్స్ వచ్చే ఎన్ని సారీ ఎన్నికల నోటిఫికేషన్స్ వచ్చే జాబ్ నోటిఫికేషన్స్ పాయే. ఇది మరి పరిస్థితులలో నిరుద్యోగుల యొక్క గమ్యం ఎటు అనేటువంటిది ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో జాబ్ నోటిఫికేషన్స్ వచ్చే అనేటువంటిది మంచిగా ఉండేది కదా, కానీ జాబ్ నోటిఫికేషన్స్ అనేటువంటిది మాత్రం ఒక్కటి లేదు. ఎన్నికల నోటిఫికేషన్స్ వస్తున్నాయి, లిక్కర్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఓకేనా? సో అనేక రకాలుగా ప్రభుత్వం గత రెండు సంవత్సరాల నుంచి ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటినీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఏదైతే ఎన్నికలకు ముందు ఏ హామీ అయితే ఇచ్చిందో, ఏ హామీ ద్వారానైతే ప్రధానంగా ఈ పార్టీ అధికారం దక్కించుకుందో అదే విస్మరించింది. అవి జాబ్ నోటిఫికేషన్స్. రెండు సంవత్సరాలలో జాబ్ నోటిఫికేషన్స్ అనేటువంటివి జాబ్ క్యాలెండర్ను బేస్ చేసుకొని ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? అసలు ఒక్క నోటిఫికేషన్స్ కూడా ఇవ్వకుండా ఉండాల్సిన పరిస్థితి ఎందుకు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కారణమా? రాష్ట్ర బడ్జెటే కారణమా? రాష్ట్ర బడ్జెటే కారణమైతే ఈరోజు ప్రైవేట్ కాలేజీ వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ బంద్ ప్రకటించినప్పుడు వారికి రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది విడుదల చేయకపోతే మేము కొనసా బంద్ బంద్ ప్రకటించి దీన్ని కంటిన్యూ చేస్తాము అని అన్నప్పుడు, సో నిన్నటి రోజున ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళతో భేటీ అయి ఆరు వందల కోట్ల రూపాయలను విడుదల చేస్తానన్నారు. అంటే ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు నిరసనలు వ్యక్తం చేయడం, రాష్ట్రంలో వారి డిమాండ్స్ను నెరవేర్చుకోవడం జరుగుతుంది. బట్ నిరుద్యోగులు మాత్రం రెండు సంవత్సరాల నుంచి గొంతు పోయే విధంగా అరిచిన, ఆవేదన వ్యక్తం చేసిన, ఎంత వరకు చేసినా కూడా ప్రభుత్వ విషయంలో ప్రభుత్వంలో మాత్రం చలనం లేకుండా పోయింది. అసలు దీనికి కారణం ఏమై ఉంటుంది? ఈ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు, యువత పూర్తిగా విశ్వాసంతో తీసుకొచ్చినటువంటిది కదా, ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోదా? మరి ఇంకా మూడు సంవత్సరాల పరిపాలన ఉంది. ఈ మూడు సంవత్సరాలలో పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రస్తుతం నిరుద్యోగులు ఏం చేయాలి? రోజుకు ఒక పది మంది అయినా కాల్ చేస్తూ ఉంటారు, చాలామంది మెసేజ్ పెడుతూ ఉంటారు.
సార్ ఏదో ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నాం, కొంత ప్రిపేర్ అవుతున్నాం, కానీ దేనికి ప్రిపేర్ అవ్వాలి, దేనికోసం ప్రిపేర్ అవ్వాలి, ఏదొస్తుంది అనేటువంటిది మాత్రం అప్పుడప్పుడు ఆలోచించుకుంటే సో మాలో మాకే కొంత ఆసక్తి అనేటువంటిది సన్నగిల్లుతుంది. అంతేకాకుండా ఏంటి ఎప్పుడు కూడా ఈ పుస్తకాలేనా, ఎప్పుడు ఈ ప్రిపరేషనేనా, సో ఈ పుస్తకాలతో సంబంధం లేకుండా ఏదో జనరల్గా ఏదో ఒకటి చదువుకొని ఏదో ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేస్తూ ఉన్న ఊర్లల్లో వ్యవసాయం చేస్తూ నా తోటి మిత్రులు, నా స్కూల్ మేట్స్, కాలేజ్ మేట్స్ హ్యాపీగా ఉన్నారు సార్, నాకేంటి ఈ పరిస్థితి అంటే నేను పోటీ పరీక్షలను ఎంచుకోవడం అనేటువంటిది చేసిన పెద్ద తప్పిదమా అని చెప్పేసి అంటున్నారు. సో ఒక అభ్యర్థి స్వయంగా కలిసి తన ఆవేదన కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఏ విధంగా అంటే తనతో పాటు కంప్లీట్ చేసుకున్న ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకున్నటువంటి వ్యక్తి వ్యక్తులు తన ఫ్రెండ్స్ ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. నెలకి దగ్గర దగ్గర రెండు లక్షల వరకు శాలరీ తీసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఈ ఏడు ఎనిమిది సంవత్సరాలలో వాళ్ళు సాధించిన ప్రగతి అదైతే, ఈ ఏడెనిమిది సంవత్సరాలలో నేను group one group two అంటూ ఇక్కడే కూర్చుంటే మరి నేను సాధించింది ఏమిటి, నేను ఇక్కడ సాధించింది ఏమిటి అనేటువంటిది నాకు ఆలోచిస్తే చేసిన పెద్ద తప్పిదం ఇటువైపు రావడమా అని చెప్పేసి అన్నారు. సో మరి వాస్తవానికి ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల యొక్క పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ఫస్ట్ చిత్తశుద్ధి లేదండి. ఎందుకంటే అన్ని సమస్యలు అంటే ఎవరో ఒకరు ఆందోళన చేసి, ఎవరో ఒకరు డిమాండ్ చేసి, ఎవరెవరు నిరసనలు చేస్తే వాళ్ళ గురించి అప్పటికప్పుడు భేటీ అయ్యి ముఖ్యమంత్రి గారు కాకుండా ఉప ముఖ్యమంత్రి గారు మరొకరో మరొకరో భేటీ అయ్యి చేస్తున్నారు. ఇదే ఉప ముఖ్యమంత్రి గారు నిరుద్యోగులతోటి భేటీ అవుతానని చెప్పేసి కూడా పార్టీ ప్రముఖులైన ప్రతినిధులు కొంతమంది చెప్పారు, ఉప ముఖ్యమంత్రి గారు త్వరలోనే నిరుద్యోగులతో భేటీ అవుతున్నారని. ఈ త్వరలో అనే పదం నిరుద్యోగుల మాటలో ఏదన్నా వినబడితే సోషల్ మీడియా కానీ ఇంకెక్కడైనా కానీ త్వరలో అంటే ఇదే గుర్తుకొస్తున్నది. పాపం త్వరలో అనేటువంటి పదాన్ని తెలుగు డిక్షనరీ నుంచి తీసేస్తే బాగుంటుంది కొన్ని సంవత్సరాల వరకు అన్నట్టుగా ఉన్నది. ఎందుకంటే త్వరలో అనే దానికి అర్థం లేకుండా పోయింది. మరి రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటి? ఈరోజు జాబ్ నోటిఫికేషన్ సార్, ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ చూడండి, నా నోటికి కూడా పదే పదే జాబ్ నోటిఫికేషన్ అని వస్తుంది. ఎందుకంటే job notification job notification job notification job calendar అని గత రెండేళ్ల నుంచి విని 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 కూడా అదే రావడం అనేది జరుగుతుంది. ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. మరి ఈ ఎన్నికల నోటిఫికేషన్స్ అనేటువంటివి ఇవ్వడానికంటే ముందే కదా JOB CALENDER రీషెడ్యూల్ చేస్తాము, మరియు ఎస్ఐపిసి జాబ్ నోటిఫికేషన్ ఇస్తామని, జీపీఓ అనేటువంటిది ఒకటి ఇస్తామని, తర్వాత ఇంకోటి ఏది మన పవర్ సెక్టార్కి సంబంధించి ఇస్తుందా ఇస్తామని, ఇవన్నీ చెప్తూ మిగతావి JOB CALENDER రీషెడ్యూల్ చేస్తామని చెప్పినప్పుడు ఎన్నో చెప్పినటువంటి దానిలో ఒక్కటి కూడా ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు.
మరి ఈరోజు మనం ఏం ఆలోచించాలి? ఈ పరిస్థితి అనేది ఇలానే ఉంటుందా? ఇప్పటి వరకు కష్టపడినటువంటి దాన్ని వదిలేసి వెనక్కి తిరుగుదామా అంటే చూడండి, పార్టీలు అధికారంలోకి వస్తాయి పోతాయి, కానీ మన లక్ష్యాలు మాత్రం ఎప్పుడూ కూడా మారకూడదు. అర్థమవుతుందా? మన లక్ష్యాలు కూడా ఎప్పుడూ మారకూడదు. ఎందుకు అంటే ఇలాంటి సిచ్యువేషను మీరు గత ప్రభుత్వాల హయాంలో కూడా చూడొచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ఏ నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. రెండు వేల ఇరవై రెండులోనే ఎలక్షన్స్ ముందు నోటిఫికేషన్ పరంపర చేశారు. అయితే దానికి కారణం ఏంటంటే అంతకుముందు ఒక నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో మేము ఇచ్చాం కదా అనేటువంటి ఒక ఆలోచనతోటి. మరి ఈ ప్రభుత్వం కొత్తగా ఈ పార్టీ తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఈ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎన్నో హామీలు నిరుద్యోగులకు ఇచ్చింది. ఈ హామీలు మాత్రం రెండేళ్లలో నిలబెట్టుకోలేదు అనేటువంటిది అక్షర సత్యం. సో మరి ఈ మాట అనేది ప్రభుత్వం దృష్టిలో ఉందా లేదా? ఈ హామీలు నిలబెట్టుకోలేదు అనేటువంటిది ప్రభుత్వానికి అసలు ఆలోచన జరుగుతుందా అంటే ఖచ్చితంగా ఆలోచన జరుగుతుంది. మీరు చూడండి, ఇటీవల గత ఆరు నెలల నుంచి కొంతమంది ప్రముఖులు ప్రభుత్వం తరపున ప్రతినిధులమని వారు ప్రభుత్వం తరపున రిప్రజెంటేటివ్ చేస్తూ నోటిఫికేషన్ గురించి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మాట్లాడేటువంటి వాళ్ళు ఈరోజు ఎవ్వరూ కూడా దాని గురించి నోరు మెదపట్లేదు. మరి ఎవరు కూడా లైబ్రరీ కానీ యూనివర్సిటీ కానీ స్టడీ ఎవరు కూడా నిరుద్యోగుల ముందుకు రావట్లేదు, ప్రెస్ ముందుకు వచ్చి చెప్పట్లేదు. దీనికి కారణం ఏమిటి అంటే ప్రభుత్వం త్వరలో దీనికి సంబంధించిన దానిపైన నిర్ణయం తీసుకుంటే తప్ప మేము ఏం మాట చెప్పినా కూడా ఇక నమ్మే పరిస్థితి లేదు. అంతేకాకుండా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఏదైనా స్టేట్మెంట్ చేసినా కూడా దాని కింద కామెంట్స్ అనేవి చూస్తూ ఉంటే సో అది ప్రభుత్వానికి ఇంకా మైనస్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈ ఎన్నికల నోటిఫికేషన్ సమయంలో ఈ నెల రెండు నెలలు అనేటువంటిది ఈ విధంగా అయిపోయిన తర్వాత అప్పుడు దీనికి సంబంధించిన దానిపైన చర్చ జరగాల్సినటువంటిది మాత్రం ఉంది. ఖచ్చితంగా చర్చ జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. దానితో పాటు కొంతమంది చెప్పినటువంటి మాటలను బట్టి కూడా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు సంవత్సరాల పరిపాలనలో ఇచ్చిన హామీలు నిరుద్యోగులకు నెరవేరలేదు కాబట్టి రెండు సంవత్సరాల తర్వాత ఇంకా మూడేళ్ల పాలన ఉంది కాబట్టి ఈ మూడేళ్ల పాలనలలో హామీలు నిలబెట్టుకుంటేనే సో మూడు సంవత్సరాల వరకు ప్రభుత్వానికి సో ఏ ఇబ్బంది లేకుండా సాఫీగా కొనసాగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిదే మనకు ఉద్యోగ నోటిఫికేషన్ల సంవత్సరంగా మనం భావించాలి. ఇది నేను మూడు నెలల నుంచి కంటిన్యూగా చెప్తూనే ఉన్నాను. ఇక ఈ సంవత్సరం నోటిఫికేషన్స్ వదిలేయండి అని చెప్పి. ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు అనేటువంటిది ఒకటి వాయిదా పడింది. ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి దానిపైన ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేబీ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ మీద పడతారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ ఇయర్కి సంబంధించినటువంటి JOB CALENDER అనేటువంటిది ప్రకటించాల్సి ఉంది. అయితే అభ్యర్థులు అందరూ అనుకునేది ఏంటంటే, సార్ పంచాయతీ ఎన్నికలే అయిపోతే పంచాయతీ ఎన్నికలకు ముందు నోటిఫికేషన్సే ఇవ్వకుండా వెళ్ళిపోతే అప్పుడు ఇక మనకు పంచాయతీ ఎన్నికల తర్వాత నోటిఫికేషన్ ఇస్తుందని నమ్మకం ఏంటి సార్? ఈ నోటిఫికేషను వస్తుందని నమ్మకం ఏంటి? ప్రభుత్వం నిరుద్యోగుల ప నిరుద్యోగుల యొక్క డిమాండ్స్ అప్పుడు నెరవేరుస్తుందని ఏంటి? ఎలక్షన్స్ ఉంటేనే భయం లేనప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రభుత్వానికి ఏముంటుంది సార్ అని చెప్పేసి అన్నారు. చూడండి, ఇక్కడ పంచాయతీ ఎన్నికలు అనేటువంటివి అంత ఈజీగా జరిగే పరిస్థితి లేదు. అన్ని అంశాలు దానికి తోడై ఉన్నాయి. ఒకటి రిజర్వేషన్కి సంబంధించిన అంశం తేలాల్సి ఉంది. మరొకటి దీనికి సంబంధించినటువంటి ఏదైతే చట్టం ఏదైతే ఉందో ఇది రాష్ట్ర పరిధిలో లేనటువంటిది కాబట్టి ఇది కేంద్రం నుంచి కొట్లాడి మరి తీసుకురావాల్సినటువంటిది. ఇప్పుడున్న పరిస్థితులలో నిజంగా ఇది నైన్త్ షెడ్యూల్లో చేర్చి రిజర్వేషన్ అమలు చేయడం అనేటువంటిది అంత ఈజీగా లేదు. మరి రిజర్వేషన్ ఏదైతే B C reservation forty two percent అని చెప్పిందో ఆ ఫార్టీ టూ పర్సెంట్ అనేటువంటిది ఇవ్వకపోతే ఈరోజు పంచాయతీ ఎన్నికలకు ముందు బీసీ సంఘాలు కానీ ఇతర సంఘాలు కానీ దీనిపైన చాలా తీవ్రమైన ఒత్తిడి చేస్తాయి. చూడండి, నిరుద్యోగుల యొక్క ఒత్తిడి ప్రభుత్వానికి పట్టకపోయినా, ప్రభుత్వం భయ ప్రభుత్వం చెల్లించకపోయినా ఇతర సంఘాల యొక్క ఒత్తిడి మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఈ సంఘాలతో పాటుగా నిరుద్యోగ అంశాలు కూడా తెరపైకి రావడం జరుగుతుంది. నిరుద్యోగ అంశాలు కూడా తెరపైకి వస్తాయి. కాబట్టి పంచాయతీ ఎన్నికలకు ముందే, పంచాయతీ ఎన్నికలు ప్రక్రియ ప్రారంభం కంటే ముందే మనము జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటిది JOB CALENDER రీషెడ్యూల్ అనేటువంటిది సాధించుకోవాల్సినటువంటిది ఉంది. ఓకేనా? మరి ఈ సాధించుకోవడం అనేటువంటిది ఎలా జరుగుతుంది అని అన్నప్పుడు, సో గతంలో ఏదైతే వివిధ ప్లాట్ఫామ్ ద్వారా నిరుద్యోగులకు సంబంధించిన అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళామో, సో ఇటీవల దసరా నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు అలాంటివి ఏమీ జరగట్లేదు. కానీ అలాంటి జరగాల్సిన అవసరం ఉంది. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత పంచాయతీ ఎన్నికలకు ముందు వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నప్పుడు వివిధ సంఘాలు ఈ రిజర్వేషన్ మీద ఖచ్చితంగా పట్టుబట్టి రిజర్వేషన్ అమలు చేయకపోతే ఎన్నికలకు ముందుకెళ్ళొద్దు అనేటువంటి అంటున్నారు. కాబట్టి ఆ సమయంలోనే మనకు నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఎజెండాను ముందుకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి JOB CALENDER రీషెడ్యూల్ కానీ, దాంతోపాటు ప్రధానంగా అయ్యా సిలబస్ కమిటీ ఏమైపోయింది అని చెప్పేసి నిన్న క్యాప్షన్ పెడితే అందరూ కూడా అన్నారు, నిజంగా కరెక్టే సార్, సిలబస్ కమిటీ ఉందా పోయిందా, అసలు మారుతుందా లేదా, సిలబస్ కమిటీ అనేటువంటి దానికి అర్థం ఉందా లేదా అనేటువంటిది అంటున్నారు. సో కాబట్టి అలా చేయకుండా సిలబస్ కమిటీ అనేటువంటిది వెంటనే సిలబస్ పైన ఒక ప్రకటన చేస్తూ JOB CALENDER రీషెడ్యూల్ చేస్తూ, దానితో పాటుగా ఆ JOB CALENDER రీషెడ్యూళ్లలో నోటిఫికేషన్స్ ఏవేవి వస్తున్నాయి, వాటి ఖాళీలు ఏంటి, అవి ఏ ఏ తేదీలలో ఏ ఏ మంత్లో జరగడానికి అవకాశం ఉందో వాటి గురించి స్పష్టత ఇవ్వాల్సినటువంటిది ఉంది. ఈ స్పష్టత ఇచ్చేంత వరకు నిరుద్యోగులు మాత్రం ఐక్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఇది ఎన్నికలకు ముందు సాధించుకోవాల్సినటువంటి ఒక అంశం. తర్వాత పంచాయతీ ఎన్నికలు లేదా ఎన్నికల తర్వాత ఏదైనా మనకు నెక్స్ట్ ఇయర్ మాత్రం JOB CALENDER ఇవ్వడానికి మాత్రం ఎక్కువగా అవకాశం అయితే ఉంది. రెండు వేల ఇరవై ఆరు అని అనుకోకుండా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అని చెప్పేసి అనొచ్చు. అంటే రెండు వేల ఇరవై ఆరులో JOB CALENDER రీషెడ్యూల్ ప్రకటించిన అందులో ఇచ్చిన నోటిఫికేషన్స్ ఏవి రెండు వేల ఇరవై ఆరులో పూర్తి కావు, రెండు వేల ఇరవై ఏడులో పూర్తవు. రెండు వేల ఇరవై ఆరు నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై ఏడు వరకు అందులో పద్దెనిమిది రకాల నోటిఫికేషన్స్ అని చెప్పింది అసెంబ్లీ సాక్షిగా. అవన్నీ కంప్లీట్ కావాలంటే రెండు వేల ఇరవై ఆరులో కొన్ని, రెండు వేల ఇరవై ఏడులో కొన్ని, మొత్తంగా తీసుకుంటే రెండు వేల ఇరవై ఏడు వరకు ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. వీళ్ళ రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగడానికి అవకాశం ఉంది. అదే రెండు వేల ఇరవై ఎనిమిదిలో అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయి. ఇది ప్రభుత్వం యొక్క ఆలోచన. అంటే ఈ మూడు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు నిదానంగా నోటిఫికేషన్ నడిపి మూడో సంవత్సరం రిక్రూట్మెంట్ చేస్తూ ఎన్నికలకు ముందు మళ్ళీ నియామక పత్రాలు ఇచ్చేసి, మీకు తెలిసిందే కదా, మళ్ళీ నియామక పత్రాలు ఇచ్చేసి అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనకు ఉంటుంది. సో ఇది రాష్ట్ర వ్యూహము, రాష్ట్రం యొక్క నిరుద్యోగులకు సంబంధించిన ఎజెండాకు సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఒక స్ట్రాటజీగా మనకు కనిపిస్తున్నటువంటి అంశం. ఓకేనా? సో కాబట్టి నేను చెప్పేది ఏమిటి అంటే, సరే జరిగినటువంటి నష్టాన్ని మనం జరిగింది అని చెప్పి వదులుకుంటే ఇంకా మనం ఇంకా నష్టపోయినట్టు అవుతుంది. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే సాధించుకోవాలి, అక్కడే అని చెప్పేసి మనం అంటారు. సో కాబట్టి ఇక్కడ మనం ఈ రంగంలోకి వచ్చి ఈ ఈ సెక్టార్లోకి ఇటువైపు వచ్చినప్పుడు ఏ ఆశయంతో అయితే ఏ లక్ష్యంతో అయితే వచ్చారో అదే ఆశయం అదే లక్ష్యంతో ఉండండి. ఎందుకంటే మీ ఆశయం మీ లక్ష్యం అనేటువంటిది మంచిది. ఎందుకంటే మీరు ఉత్తమమైనటువంటి ఆశయం లక్ష్యం వైపే వచ్చారు. ఓకే, ఒక ప్రభుత్వ అధికారి ప్రభుత్వ ఉద్యోగి కావాలి అనేటువంటి ఏదైతే ఉందో అది మంచి ప్రయత్నమే కదా, మంచి ఆలోచనే కదా. మీరేదో తప్పుడు పని చేసి, అంటే ముఖ్యంగా ఉదాహరణకు మనం చదువైపోయిన తర్వాత ఏదో ఏమీ చేయకుండా ఖాళీగా తిరిగి ఏది సమయాన్ని వృధా చేసి అలా కాదు కదండి. మీరు ఎంతో కష్టపడి చదివారు, సరి అయినటువంటి సమయంలో సరి అయిన నోటిఫికేషన్స్ అనేటువంటివి రావట్లేదు. కానీ ఇంకొంత ఓపిక అనేటువంటిది ఉండాలి. మీ ఆశయం గొప్పది అయినప్పుడు మీ ప్రయత్నం అనేటువంటిది కూడా గొప్పగా ఉండాలి మరియు ఓపికగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్లో ఎస్ బాగుంటుంది, సో ఏదో ఒకటి మనకు బిజినెస్ చేసినా బాగుంటుంది, అంతా బాగుంటుంది. కానీ అటువైపు వెళ్ళాలంటే ఎప్పుడు వెళ్ళాల్సి ఉండే. ఇక ఇంకొకటి, మరి ఇటువైపు ఎందుకు వచ్చారు అని మీరు ఆలోచన చేసినప్పుడు మీరేం చిన్నపిల్లలు కాదు, వెల్ ఎడ్యుకేటెడ్, ఓకే, సో మంచి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి చదివే సత్తా ఉండి ఏ రకమైనటువంటి పోటీ పరీక్షనైనా నెగ్గుతామనేటువంటి ఒక పట్టుదలతోటి మీకు సబ్జెక్ట్ ఉంది కాబట్టి మీరు ఇటు వచ్చారు. వచ్చారు అంటే దానికి మీరు ఆలోచించుకునే వచ్చారు. ఏమిటి, ప్రైవేట్ సెక్టార్ అయితే స్థిరమైనటువంటిది ఏమీ ఉండదు. ప్రైవేట్ సెక్టార్ అనేటువంటి దానిలో ఈ రోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. ప్రైవేట్ సెక్టార్లలో మనకు ఒడిదొడుకులు ఎక్కువగా ఉంటాయి. ప్రైవేట్ సెక్టార్ను మనం ఎంచుకుంటే లైఫ్ లాంగ్ ప్రైవేట్ సెక్టార్లలో వాటిని మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రైవేట్ సెక్టార్లలో మనం ప్రస్తుతానికి బాగున్న తర్వాత ఎలా ఉంటుందో చెప్పలేము. అంతేకాకుండా మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు ఈ ఉద్యోగాలు తీసేశారు, ఆ ఉద్యోగాలు తీసేశారు, లక్ష ఉద్యోగాలు ఖాళీ అయినవి, ఇది మూతపడింది, అది మూతపడింది అని చెప్తారు. కానీ గవర్నమెంట్ ఎప్పుడైతే మూతపడదు కదా. సో గవర్నమెంట్ అనేటువంటిది ఎప్పుడు ఉండేదే కదా. గవర్నమెంట్ జాబ్ అనేది ఆ స్థిరత్వాన్ని ఇస్తుందనే కదా. గవర్నమెంట్ జాబ్ అనేది సొసైటీలో ఆ ఒక పేరును ఇస్తుందనే కదా. ఎందుకంటే కోట్ల ఆస్తి ఉన్నప్పటికీ గవర్నమెంట్ జాబ్ ఉంది అంటే ఆ ఇంటి వైపు కానీ, ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల పట్ల కానీ ఉన్నటువంటి ఆ రిప్యుటేషన్, ఆ రెస్పెక్ట్ అనేటువంటిది ఏంటిదో మీకు తెలుసు. అది తెలిసే కదా ఈ సెక్టార్ను మీరు ఎంచుకున్నారు. మీరేం తప్పు చేయలే కదా, మీరు కరెక్ట్ మార్గమే ఎంచుకున్నారు. కానీ ప్రభుత్వం యొక్క విధానాలు, రాజకీయ సమీకరణలు ఇవన్నీ చూస్తే మనకు ఈ సమస్య అనేటువంటిది ఉంటుంది. ఇది ఇక్కడే కాదు, మీరు పక్క రాష్ట్రంలో చూసినా వేరే రాష్ట్రాలలో చూసినా ఈ పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సమయంలో ఏం చేయాలి అని అంటే ఒకటే, ప్రస్తుతం మనం చదువు కంటిన్యూ చేస్తూనే ఉండాలి, మన ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూనే ఉండాలి నెక్స్ట్ ఇయర్ JOB CALENDER దానికోసం. దానితో పాటు ఇప్పుడు మనకు సెంట్రల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆర్ఆర్బీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉంది, ఆ ఎగ్జామ్ను మీరు ప్రయత్నించాలి ఖచ్చితంగా, ఆ ఎగ్జామ్ రాయాలి. దాంతో పాటుగా ఇంకా మనకు తీసుకుంటే ఇటీవల తెలంగాణలో DCCB అనేటువంటిది పడింది, మొన్ననే సిక్స్త్కు లాస్ట్ డేట్ అయిపోయింది. సో కాబట్టి డీసీసీబీకి ఎవరైతే అప్లై చేశారో దాన్ని కూడా ఈ నెల రెండు నెలలు కరెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. ఈ రెండు నెలల్లో మీ స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి అంటే ఆర్ఆర్బీ కానీ DCCB కానీ ఇలాంటివి ఏమైనా సెంట్రల్ ఎగ్జామ్స్ ఉంటే వాటిని చదువుతూ దానితో పాటు మీ గ్రూప్ టూ గ్రూప్ వన్ లాంటి ప్రిపరేషన్ను కంటిన్యూ చేస్తూ ఉండండి. మొత్తానికి మాత్రం పుస్తకం వదలకండి, ఆశను వదలకండి. మీరు నైరాశ్యంలోకి వెళ్ళినట్లయితే, నిరాశ నిస్పృహలకు లోనట్లయితే మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఎవరూ ఉండరు. అంతేకాకుండా ఇప్పుడున్న పరిస్థితులలో మనం ఏదో తప్పు చేశామని చెప్పేసి మనకు సంబంధం లేనటువంటి వ్యక్తులు ఎవరైనా, మన ఫీల్డ్కి సంబంధం లేని వ్యక్తులు ఎవరైనా, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏం చేయలేవు, ఇదంతా వదిలిపెట్టు, ఇప్పటికే టైం వేస్ట్ చేసినావు, ఏజ్ అయిపోతుంది, అవి ఇవన్నీ చెప్తూ ఉంటారు. సో ఈ మాటలు అనేటువంటివి మన చెవునకు పట్టకూడదు. ఎప్పటి వరకు అంటే నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటిది ప్రకటించేంత వరకు మనం ఎవరి మాట వినకుండా చదువుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యం నెరవేరడానికి మాత్రం ఇంకా ఎక్కువ సమయం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ చాలా సమయం వెయిట్ చేశారు, చాలా వరకు సమయం అనేటువంటిది నిజంగా నష్టపోయారు. వాస్తవానికి అది నాకు కూడా తెలుసు, ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో కూడా తెలుసు. కాబట్టి అర్థం చేసుకోవాలి. సో వాటిని మనం నష్టపోయాము అని చెప్పేసి ఇంకా నష్టంలోకి మనం తేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్లోకి వెళ్ళినా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం. కెరీర్ గైడెన్స్ అని చెప్పేసి, కెరీర్ గ్యాప్ అని చెప్పేసి, ఇన్ని సంవత్సరాలు గ్యాప్ ఎందుకున్నాం, దీనిలో ఏదో సర్టిఫికెట్ తీసుకురావాలని చెప్పేసి లక్ష రెండు లక్షలు పెట్టి ఏదన్నా సర్టిఫికెట్ తీసుకొచ్చి, ఏదన్నా తప్పుడుగా సర్టిఫికెట్ తీసుకొచ్చి పెడితే తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత శాలరీ తర్వాత ఈ సర్టిఫికెట్స్ అనేటువంటిది ప్రాపర్ సర్టిఫికెట్ కాదు అని చెప్పేసి ప్రైవేట్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు రిజెక్ట్ చేస్తే అది ఇంకా ఇబ్బంది. ఒక కాడ రిజెక్ట్ అయితే మిగతా దగ్గర కూడా మళ్ళీ జాబ్ రావడం కష్టం. సో ఇలాంటి ఇరకాటంలో పడకుండా ప్రశాంతంగా కొంత ఓపికను, కొంత ధైర్యాన్ని తెచ్చుకొని కొంత ధైర్యాన్ని తెచ్చుకొని నమ్మకాన్ని పెట్టుకొని సో మనం ముందుకెళ్ళాలి. సెంట్రల్ ఎగ్జామ్స్ అయితే పడుతున్నాయి. సెంట్రల్ ఎగ్జామ్స్ వైపు మాత్రం మీరు ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా దాన్ని ఇప్పుడు ఈఎంఆర్ఐఎస్ ఒకటి ఉంది, దాంతోపాటు DCCB, దాంతోపాటు ఆర్ఆర్బీ ఉన్నాయి. సో వీటిపైన మీరు కొంతవరకు, ఎందుకంటే సిలబస్ పెద్ద వ్యాస్ట్గా ఉండదు, అది మీకు తెలిసిందే, గ్రూప్ టూ గ్రూప్ వన్ లాగా ఉండదు. కాబట్టి దాన్ని మీరు ఇదే సిలబస్ కాబట్టి దాన్ని కొంత కాన్సన్ట్రేషన్ చేసుకొని ఆ ఎగ్జామ్ రాస్తూ మీ ప్రిపరేషన్ తెలంగాణలో గ్రూప్స్ నోటిఫికేషన్ కానీ ఇతర CDPO నోటిఫికేషన్ గురించి కానీ ముందుకెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఓకేనా? సో ఎట్టి పరిస్థితుల్లోనైనా మనకు మూడు సంవత్సరాలు, ఇంకోటి ఏంటంటే చాలామంది అనేది ఈ డిసెంబర్ తొమ్మిది నాటికి సోనియా గాంధీ బర్త్డే అని చెప్పేసి అంటున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా బర్త్డే ఉంది. సో ఈ పుట్టినరోజున ప్రకటిస్తారు అనుకోవడం అనేటువంటిది కొంత ఆశాజనకంగా ఉన్న అది వాస్తవమా కాదా అనేటువంటిది మనం వేచి చూడాల్సి ఉంది. కానీ ఒకటి మాత్రం మనం కరెక్ట్, రెండు సంవత్సరాలలో పరి రెండు సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకోబోతున్నారు కాబట్టి ఈ రెండు సంవత్సరాలలో ఏం చేశారు అనేటువంటిది మాత్రం సమీకరణాలు జరుగుతాయి. అవి ఈ పార్టీ యొక్క హైకమాండ్ స్థాయిలో కానీ ఈ పార్టీ విషయంలో కానీ జరుగుతాయి. ఆ రాజకీయ సమీకరణలో మనకు తెలిసింది ఏంటంటే నిరుద్యోగుల యొక్క పూర్తి అసంతృప్తి అనేటువంటిది ఎక్కువగా ఉంది అనేది వాస్తవం అవుతుంది. ఆ టైంలో మనకు రానున్న మూడు సంవత్సరాలలో ఈ స్ట్రాటజీని ఉపయోగించబోతున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మనం ఏం చదివాము అనేటువంటిది కాకుండా ఇప్పుడు మనం ఏం చదవాలి, ఎలా చదవాలి, ఇంకా ఎంతవరకు మనం చదవాలి అనేటువంటిది మీరు అర్థం చేసుకొని ఆ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మొదటి సంవత్సరం ఏమీ చేయలేదు. ఎందుకంటే అక్కడ ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మాకు అర్థం కావాలి, సో బడ్జెట్ అవి ఇవి అన్నారు. ఇప్పుడు నిదానంగా వాళ్ళు కూడా మెల్లగా ప్రక్రియ స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఆ ప్రక్రియ మనకెందుకు చెప్తున్నాం ఇక్కడ తెలంగాణలో అంటే ఒకటే విషయం ఏంటిదంటే అక్కడ ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మాత్రం నోటిఫికేషన్ వస్తాయి అని చెప్తున్నారు. వన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టూ మంత్స్కే ఎగ్జామ్ పెట్టేస్తున్నారు. సో అదొక కొత్త గందరగోళంలోకి అభ్యర్థులు పోతున్నారు. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చి ఒక ఆరు నెలల వరకన్నా కనీసం సమయం ఇవ్వకపోతే, సో రెండు నెల నెల కూడా కాదు, నలభై నలభై ఐదు రోజులకే, రెండు నెలలు కూడా కాదు, నలభై నలభై ఐదు రోజులకే ఎగ్జామ్ పెడితే అసలు ఏం చదవాలి అంటే ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వాలు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత తొందరగా ఎగ్జామ్ పెట్టడానికి ఏంటంటే ఈ వాయిదాలు పడకుండా, కోర్టు వివాదాలు ఇవన్నీ కాకుండా తొందరగా రిక్రూట్మెంట్ కావాలి అనేటువంటి ఒక పంత పంతాలో కొనసాగుతున్నాయి. కాబట్టి తెలంగాణలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అదే పంతా కొనసాగుతుంది. కాబట్టి మేము ఎప్పటి నుంచో చెప్తున్నామని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వెంటనే ఎగ్జామ్ పెట్టేటువంటి ఆలోచన ఉంటుంది. మళ్ళీ ఒకవేళ ఏదన్నా ఈ టైం సరిపోలేదు అంటే ఇక అంతకుముందు మన సీఎం గారు చెప్పినట్టుగా దేశంలో ఎక్కడా కూడా ఇట్లా అనలేదు, మహారాష్ట్రంలోనే అన్నారు. నేను నోటిఫికేషన్ ఇస్తే ఎక్కువ చదువుకోలేక, మీరు అన్నీ ఒకటేసారి ఇస్తే చదువుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఏదైతే పాత డైలాగ్ ఉందో రికార్డు అడిగిపోయినటువంటి రికార్డు లాగా ఎప్పుడు అదే అదే చెప్పారో, సో అదే మాట మళ్ళీ రిపీట్ అయిపోయి మనకు మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మీరు ప్రిపరేషన్ చేయండి, ఓకేనా. మనకు మన లక్ష్యం అనేటువంటిది ప్రభుత్వ ఉద్యోగం అధికారి అన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వన్స్ ఒకసారి జాబ్ వచ్చిన తర్వాత మనకు లైఫ్ లాంగ్ అనేటువంటిది సో మనము డిసైడ్ చేసుకున్నట్టుగా ఉంటుంది. ఓకే, మనం డిసైడ్ చేసుకున్నట్టుగా ఉంటుంది. అది మీరు అర్థం చేసుకోండి. చదువుకున్న చదువు అనేటువంటిది ఉద్యోగం సాధించినప్పుడు దాని ఫలితం. కాబట్టి చదువు అయితే వృధా కాదు. కాబట్టి ఆ చదువును ఇంకా మెరుగుపరచుకోండి అని చెప్పేసి నేను చెప్తున్నాను, ఓకేనా. సో ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి చాలామంది చాలా రోజుల నుంచి కాల్ చేసి నోటిఫికేషన్ల గురించి, ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి అడుగుతున్నారు కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు చెప్పాలి అని చెప్పేసి చెప్తున్నాను. ఖచ్చితంగా next year job notifications, job క్యాలెండర్కి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభమవుతుంది. సో ముందుగా సెంట్రల్ ఎగ్జామ్స్తో పాటుగా ఆ ఎగ్జామ్స్ను మీరు ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళండి, ఓకే. అందుకనే గత ఆరు నెలల నుంచి కూడా నేను లైవ్ క్లాసులు అనేటువంటివి కండక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లైవ్ క్లాసులు ఇప్పుడు మన ఇంట్లోనే, ఓకేనా, మన ఇంటి వద్దనే ఉంటూ, ఓకేనా, మనం క్లాసులు వినొచ్చు. ఎందుకంటే నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మీరందరూ కూడా డిస్టిక్ హెడ్ క్వార్టర్ కానీ హైదరాబాద్ లాంటి నగరాలకు వచ్చి చాలా ఖర్చు చేసుకున్నారు. లక్షల రూపాయలు ఖర్చు అయిపోయినాయి, ఏళ్ళ తరబడి లక్షల రూపాయలు ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఖర్చు చేసుకోవడానికి ఆర్థికపరమైన ఇబ్బందులు అంతా ఇంత కాదు, ఓకేనా? సో కాబట్టి ఈ సమయంలో మనం ఇంటి వద్దనే మనకున్నటువంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్ అనేటువంటిది ఏదైతే ఉందో దీని ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా, ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా మనం సమయాన్ని వృధా చేయకుండా, అదోటి ఇదోటి ఏదో ఒకటి టైంపాస్ చేయకుండా ఖచ్చితంగా మన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ఒక నిబద్ధతతోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో మనం రెగ్యులర్ లైవ్ క్లాసులు అనేటువంటివి కండక్ట్ చేస్తున్నాం. సో ఈ లైవ్ క్లాసులు అనేటువంటివి మనకి ఏదైతే షెడ్యూల్ ప్రకారం లైవ్ క్లాసులు ఉన్నాయి, సో సబ్జెక్ట్ అనేటువంటిది కంప్లీట్ అయ్యేంత వరకు కంటిన్యూగా లైవ్ క్లాసులు ఉంటాయి. ఆ విధంగా పాలిటీ కాంబో ప్యాక్ అని చెప్పేసి మనము తీసుకున్నాం. ప్రతి కోర్సు కూడా వన్ ఇయర్ వరకు ఇస్తున్నాము. వన్ ఇయరే కాదు, అవసరమైతే మనకి ఇంకా టైము ఎగ్జామ్ డేటు ఇంకా రాలేదు అది అన్నప్పుడు కూడా ఎక్స్టెండ్ చేయడానికి కూడా నేను చెప్పాను ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వాళ్ళకి. సో ఇది పాలిటీ కాంబో ప్యాక్ అనేటువంటిది మనకుంది. అదేవిధంగా సొసైటీకి సంబంధించినటువంటిది కూడా కోర్స్ స్టార్ట్ చేసాం. సో నేను ఆల్రెడీ చెప్పాను సిలబస్ మీద పెద్దగా ఏమి మార్పులు ఉండవు. సో సిలబస్ కమిటీ వేసింది అనేటువంటిది ఒక పదేళ్ళ తర్వాత మార్పు ఏదన్నా ఉంటే చూడాలి. దాంతోపాటు పేపర్ల కుదింపు, కొన్ని మా కొన్ని సబ్జెక్టుల యొక్క వేటేజ్ ఎక్కువైంది అనేటువంటి ఒక అంశాలను ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి వాటిని ఆలోచిస్తుంది. కానీ ఈ పాలిటీ సొసైటీ కానీ కొన్ని సబ్జెక్టులు కానీ మారవు. సో ఇక్కడ CDPO ఈఓ FULL COURSE కూడా మనం యథావిధిగా కంటిన్యూ చేస్తున్నాం. ముఖ్యంగా మహిళా అభ్యర్థులు, సో మీరు గతంలో ప్రిపేర్ అయ్యి ఏదైతే కొద్ది మార్కులతో మిస్ అయిందో ఖచ్చితంగా మళ్ళీ ఆ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ CDPO ఈఓ నోటిఫికేషన్ అనేటువంటిది JOB CALENDER లో ఉంటుంది. సో అంతేకాకుండా ఇటీవల కాలంలో CDPO పోస్టులు గతంలో మనకి ఇరవై మూడు వరకు వచ్చాయి, ఈసారి వంద వరకు ఉండే అవకాశం ఉంది. ఈఓ తక్కువ ఉన్నా CDPO ఎక్కువ ఉంటే అవకాశం ఉంది అని అంటున్నారు. ఎందుకంటే గతంలో మన రిటైర్మెంట్కి సంబంధించినవి తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇటీవల రిటైర్మెంట్లు ఎక్కువైనాయి కాబట్టి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో CDPO చేసేవాళ్ళు కాబట్టి సో వాటి వాటి సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఒక GROUP 1 స్థాయి లాంటి ఉద్యోగం CDPO, GROUP 2 స్థాయి లాంటి ఉద్యోగం ఈఓ. కాబట్టి మహిళా అభ్యర్థులు మీకు ఎవరికైతే ఈ క్వాలిఫికేషన్ ఉందో, ఎవరైతే గతంలో ప్రిపేర్ అయ్యారో ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేయండి. ఓకేనా? Thank you అండి. <laughs> ఎస్ ఎస్ ఇప్పుడున్న పరిస్థితి అదే అనిపిస్తుంది ప్రగ్రామ్ గారు, ఇప్పుడున్నటువంటి పరిస్థితి అదే అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది అంటే నిరుద్యోగులు కనుక గట్టిగా వాయిస్ వినిపించకపోతే సో ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే అన్నీ కూడా అన్నీ కూడా ఏదైనా ఉద్యోగులు కానీ, తర్వాత ఆర్టీసీ కార్మికులు కానీ, ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు కానీ, ఇవన్నీ కూడా ఏదో వాళ్ళ డిమాండ్స్ నెరవేరుతలేవని చెప్పేసి వాళ్ళు బయటకు వచ్చి సో ఇది చేస్తేనే ప్రభుత్వం చలనం ఉంది. సో కాబట్టి నిరుద్యోగులు కూడా కొంత ఐక్యంగా ఉండాల్సి ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పిన వీడియో ప్రకారం ఎలక్షన్స్కి ముందు.
గుడ్ మార్నింగ్ అండి. రైట్, ఓకే అండి. ఓకే, సో మన కోర్సెస్ సంబంధించింది NARESH IAS ACADEMY మీకు తెలిసి ఉంటుంది. సో యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్సెస్ చూడండి. సో మీకు విల్లింగ్ ఉంటే ఆ కోర్సెస్ తీసుకోండి. మొత్తానికైతే ప్రిపరేషన్ మాత్రం వదలకండి. సో కంటిన్యూ చేస్తూ ఉండండి. రోజు కనీసం ఒక ఆరు గంటలైనా చదవండి. ఒకవేళ మీరు ఏదన్నా వర్క్లో అసైన్ అయి ఉన్న అసైన్ అయి ఉన్నట్లయితే, ఏదైనా జాబ్లో జాయిన్ అయి ఉన్నట్లయితే, పార్ట్ టైం జాబ్ ఏదైనా చేస్తున్నట్లయితే దాన్ని కంటిన్యూ చేస్తూనే కంటిన్యూ చేస్తూనే ఒక సిక్స్ అవర్స్ డైలీ చదువుతూ ఉండండి. సెంట్రల్ ఎగ్జామ్స్ గురించి కూడా ఆలోచన చేయండి. ఓకే, thank you అండి. అందరికీ ఆల్ the best అండి.